Ralo YouTube మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ జనగామ జిల్లాలో ఒక రైతు పోయినసారి బుక్ చేసుకున్నారు, కానీ తర్వాత మళ్ళీ సీజన్ వరకు వచ్చేసరికి మిషన్ తీసుకోలేదు. అది ఎందుకు తీసుకోలేదో ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం మేడం. శ్రీశైలం మేడం.
మీరు లాస్ట్ సీజన్కి మిషన్ బుక్ చేసుకున్నారు కదా సార్, మళ్ళీ ఎందుకు మిషన్ తీసుకెళ్ళలేదు సార్?
అవును మేడం, చేసుకున్నాను మేడం.
రెంట్కి వేయించుకున్నారు వేరే ఫార్మర్తో.
అవును అవును మేడం, అవును. అయితే నేను ఎందుకు తీసుకోవాలంటే మేడం, నేను ఇక్కడ రాలో మిషన్ సార్ వాళ్ళు మనకు ఊళ్ళో మన మిషన్ వస్తున్నది, రాలో మిషన్ వస్తుందని మీటింగ్ పెట్టేశారు. నేను ఒక పెద్ద ఫార్మర్స్ ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాల ఫార్మర్స్, ఎనిమిది ఎకరాల ఫార్మర్స్ను గ్యారేజ్ చేసినాను. మీటింగ్ పెట్టించుకొని ఒక నలుగురం తీసుకుందాం, కలిసి తీసుకుందాం కలిసి తీసుకుందాం అని చెప్పాను మేడం. వాళ్ళు ఉండి సరే ఓకే ఓకే అన్నారు. నెక్స్ట్ ఒక పదిహేను మందిలో ఒక ఐదుగురు వచ్చారు మేడం ముందుకు. ఐదుగురు వచ్చడం వల్ల నేను ఐదుగురు ఎవరు వేపిస్తాను తీసుకుని అడ్వాన్స్ ఐదు వేలు కట్టాను. ఇరవై మంది వచ్చారు కదా, వాళ్ళకు మనిషి ఐదు ఎకరాలు ఉంది వేపించుకుంటే మా మన అడ్వాన్స్ ఇరవై వేలు కట్టినాక దాని ఇన్స్టాల్ మనం అన్న రైతులకు వేద్దామని అనుకున్నాను మేడం. కాకపోతే వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. సో మా పక్కన మా పక్కన విలేజ్ రైతు తీసుకున్నాడు మేడం రాయలో మిషన్. అయితే ఆయన ద్వారా నేను మిషన్ ఒక కనీసం ఒక పది ఎకరాలు వేపిద్దాం రాండి అన్నగారు అంటే పక్కన విలేజ్ షేపేల్ నుంచి వచ్చింది మేడం. వస్తే ఇక్కడ మాకు ఒక ఐదుగురు రైతులకు వేయించినాం మేడం. చాలా బాగుంది. అందరూ తీసుకొస్తారంటే భయపట్టించారు మేడం. ఆ రాయల మిషన్ సెట్ అవుతుందో సెట్ కాదో, అసలు మనుషులు వేసిందే వెదరిక్షన్ ఉన్నది అని అన్నారు మేడం. ఇప్పుడు అందరు రైతులు కూడా మనం వేయించుకున్న తీసుకురా శ్రీశైలం తీసుకురా శ్రీశైలం అంటున్నారు మేడం. హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తాను, రైతులకు వేపిస్తాను, బాగుంది మేడం రాయల మిషన్తో.
ఓకే సార్, మీరు రెంట్కి వేయించుకున్నారు కదా, ఎన్ని రోజుల నార వేయించుకున్నారు సార్?
అవును, ట్వంటీ ఫైవ్ డేస్ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల నాటు వేపించుకున్నాను మేడం.
కూలోళ్ళతో వేయించుకున్న వాళ్ళు ఎంత నార వేసుకున్నారు?
కూలర్తో వేపించుకున్న వాళ్ళు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు అయింది మేడం.
వాళ్ళకి ఎంత ఖర్చు వచ్చింది, మీకు ఎంత ఖర్చు వచ్చింది?
వాళ్ళకు ఎకరాన్ని వచ్చేసి ఆరు వేల నుంచి ఐదు వేల వరకు ఖర్చు వచ్చింది మేడం. ఏడు వేల దాకా ఖర్చు వచ్చింది.
ఓకే
ఈ రాయల మిషన్ వచ్చి ముప్పై ఐదు వందలు ఖర్చు వచ్చింది మేడం.
ఓకే సార్, మీరు చిన్న నారు నాటేస్తారు కదా, అప్పుడు చూసిన రైతులు ఏమన్నారు అంటే చిన్న ఉంటుంది కదా కర్ర కనిపించదు కదా.
అవును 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 మేడం. అవును, అప్పుడు చిన్న వేసినప్పుడు మనుషులు వేసిందే బాగున్నది, మనుషులు వేసిందే బాగుంది అన్నారు మేడం. ఇది రెండు రెండు కర్రలు మూడు మూడు కర్రలు అయినాక ఒక పదిహేను నుంచి నెల రోజుల దాకా నాటు ఎలాగా అనిపించేది మేడం. నెల దాటిన ముప్పై నుంచి ముప్పై రోజులు అయిందంటే నారు బాగా వస్తుంది, పిలకలు కూడా మినిమం ఇరవై నుంచి ముప్పై ఐదు, ముప్పై ఐదు నుంచి నలభై దాకా వస్తాయి మేడం. బాగుంటుంది.
ఇప్పుడు చూసిన రైతులు ఏమంటున్నారు సార్?
ఇప్పుడు చూసిన రైతులు ఇదే బాగున్నది. దీని గుణం ఏంటంటే మేడం, మళ్ళీ పిలకలు ఎక్కువ రావడం వల్ల కూడా అడ్డం కూడా పడదు, బాగుంది,
ఓకే సార్, మీకు నారు వేయడం నాటేయడం ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
ఏం ఇబ్బంది లేదు. నారు వేయడానికైతే మా రాయల మిషన్ వాళ్ళు వచ్చి నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తాను మేడం, ఇట్లా కాదు ఇట్లా అని చేసుకోని అని చెప్తున్నారు. బాగా అనిపిస్తుంది మేడం, పర్వాలేదు,
నాటేయడం ఆపరేటింగ్ చేయడం ఏమైనా మీకు ఇబ్బంది అనిపించిందా?
ఏం ఎలాంటి ఇబ్బంది ఏం లేదు మేడం.
ఓకే సార్, ఎన్ని ఎకరాల వరకు వేస్తారు మీరు?
మేము ఇప్పుడు పన్నెండు ఎకరాలు వేసినాం మేడం.
అప్పటికి ఇప్పటికి మీకు ఏం గ్రహించారు సార్?
ఎకరానికి పది బస్తాలు ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాం మేడం.
ఓకే
ఎకరానికి పది బస్తాలు. పిలకలు ఎక్కువ ఉన్నాయి కదా మేడం, పిలకలు ఎక్కువ ఉండడం వల్ల గొలుసు కూడా బాగున్నది, గాలి పోసుకొని మంచిగా ఉంది మేడం.
ఓకే సార్, ఫస్ట్ మీరు ర్యాల మిషన్ తీసుకోవాలంటే భయపడ్డారు కదా, ఇప్పుడు తీసుకునే రైతులకు మీరు ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ భయం అయితే ఏం లేదు మేడం ఇలా. ఎందుకంటే నేను కూడా అప్పుడు వేలు అడ్వాన్స్ కట్టి మేడం అసలు తీసుకోలేకపోయినా ఇప్పుడు ఇప్పుడు అంటే హండ్రెడ్ పర్సెంట్ రైతుకు ఉన్న రైతుకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను మేడం, తీసుకోండి. ఒక మినిమం ఎనిమిది నుంచి పది ఎకరాలు ఉన్న రైతు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే మిషన్ అని చెప్పగలుగుతాం మేడం. హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తున్నాం మేడం. మా ఫీల్డ్లో కూడా, మా విలేజ్లో ఫీల్డ్ కూడా చూస్తున్నారు రైతులందరికీ.
వీడియోల కోసం కాదు, ఏ చెప్పడం కోసం కాదు, Ralo మిషన్ రైతులు స్వయంగా చూసిర్రు చూసిర్రు కాబట్టి బాగుంది అన్నారు, మస్తుంది మేడం.
ఉమ్. ఉమ్.
మా రైతులు కూడా పక్కన రైతులకు కూడా ఒక పది మందికి చూపిస్తున్నాం మేడం. మిషన్తో వేసింది ఎలా ఉంది, మనుషులతో వేసింది ఎలా ఉందని చూపిస్తున్నాం మేడం. అట్లా దీని దీనిలో అంటే అభిప్రాయం అయితే ఏం లేదు మేడం.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మిషన్ తీసుకోవాల్సిందే.
ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు సార్ మీరు ఎన్ని మిషన్స్ ప్లాన్ చేస్తున్నారు?
నేనైతే ఒక ఐదు మిషన్లు ప్లాన్ చేస్తున్నా మేడం. వాళ్ళ ఐదు మిషన్లు వాళ్ళ ముందు నేనే ఇరవై వేలు కట్టి గుంజుకున్నాను భయపడ్డారు కదా మేడం.
ఉమ్.
అట్లా కాకుండా నేనే స్వయంగా ఈసారి తీసుకొచ్చి నేను కొంటున్న మిషన్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటున్నా. మా రైతులకు కూడా వాళ్ళు తీసుకుని నన్ను చూసి ఇంకా నాలుగు మిషన్లు ముందుకు రావాలంటున్నా మేడం.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాను.
ఉమ్.
ఇలా అంటే ఏ అభిప్రాయం ఏం లేదు ఈసారి హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందే.
ఓకే.
అంటే రోజుకు వచ్చేసి మన ఒక ఎంప్లాయీని పెట్టుకున్నా కూడా వచ్చేసి మినిమం ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాలు వేసుకోవచ్చు మేడం. అదే మనుషులు వేసుకున్న నాట మనుషులు వేయడం వల్ల ఆటో ఆరు వేల నుంచి ఏడు వేలు నడుస్తుంది మేడం.
ఉమ్. ఉమ్.
మిషన్తోనైతే ఎకరాన రెండు లీటర్ల పెట్రోల్ తాగుతుంది. రోజుకు మూడు నుంచి నాలుగు ఎకరాలు వేసుకోవచ్చు మేడం. హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు, బాగున్నది. ఖర్చు ఇప్పుడు అప్పుడు తీసు వేసుకోవడానికే భయపడుతున్నాను మేడం. ఇప్పుడు నాలుగు వేలు అయినా ఇస్తున్నాను. పోయినసారి ఎకరాలు వేసినా కూడా పదహారు వేలు వేస్తాయి ఎకరానికి. రెండు వేలు ఖర్చు పోయినా నా పన్నెండు వేలు మిగులుతాయి మేడం. పన్నెండు మిగిలిన నెల లోపట్ల మిషన్ ఖర్చు తీరుతుంది మేడం.
తేరిపోతుంది.
సార్ ప్లాన్ చేస్తున్నా మేడం, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాను. నేను పోయినసారి డబ్బులు కట్టినా తీసుకోలేకపోయినా ఆ డబ్బులు రికమెండేషన్ చేసుకొని రాయల మిషన్ రికమెండేషన్ చేసుకొని సార్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాను మేడం.
ఓకే.
అన్ని రకాల మిషన్ మేడం, వరి కోత మిషన్ ఉన్నది, ట్రాక్టర్లు ఉన్నాయి, మన గడ్డి చుట్ట మిషన్లు అన్నీ ఉన్నాయి మేడం. కానీ రాళ్ళ మిషన్ మిషనే లేదు మేడం, నాటేసే మిషన్ లేదు.
నాటేసే మిషన్ ఒకటి లేదు,
రాబోయే కాలంలో కూలీ కూడా ఎవరు దొరకరు మేడం. నాటేసే మిషనే కాకిస్తారు కానీ హండ్రెడ్ పర్సెంట్ మిషన్కి అలవాటు పడుతున్నారు మేడం.
అలవాటు పడాలి.
అలవాటు పడ్డారు మేడం. ఇప్పుడు తీసుకురా తీసుకురా అని చూస్తున్నారు, అలవాటు పడ్డారు పోయినసారి. కానీ ఈసారికి ఒక వన్ సిక్స్ మంత్స్లోనే అలవాటు పడిపోయారు.
చూసారు కదా మిత్రులారా, ఈ రైతు ఫస్ట్ భయపడ్డాడు. ఫస్ట్ కొంతమంది రైతులు భయపెట్టిస్తే అడ్వాన్స్ కట్టి తీసుకోలేదు, మళ్ళీ రెంట్కి వేయించుకున్నాడు. ఇప్పుడు వరి నాటు అనేది మంచిగా ఉంది. ఇప్పుడు ఈసారి కూడా తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. మీరు కూడా భయపడకండి. ఫస్ట్ ఆఫీస్కి వచ్చిన తర్వాత మీరు డైరెక్ట్ ఫీల్డ్ మీద చూసిన తర్వాత farmers ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతే మిషన్ తీసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మా Ralo యూట్యూబ్ ఛానల్ రైతుల యొక్క అనుభవాలు మాత్రమే ఉంటాయి.